లయన్స్ మిత్రులకు నమస్సులు. నిన్నను Lions Club Jaggampeta golden jubilee celebrations అంటే యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారు నిర్వహించిన ఆ ఫంక్షన్కి హాజరు కావడం జరిగింది. లయన్స్ క్లబ్ జగ్గంపేటకు నాకు ఒక ప్రత్యేక అనుబంధం. అది ఒక విధంగా చెప్పాలంటే మా పేరెంట్ క్లబ్, మరొక విధంగా చెప్పాలి అంటే నేను లయనిజంలోకి అడుగుపెట్టిన మా క్లబ్ చే స్పాన్సర్ చేయబడిన క్లబ్ అది. అంటే ఒక విధంగా కొడుకు లాంటిది, మరొక విధంగా తండ్రి లాంటిది. అది ఎందుకు అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కాకినాడ లయన్స్ క్లబ్ ద్వారా లయన్స్ క్లబ్ జగ్గంపేట డాక్టర్ గోలి శ్రీరాములు గారు చార్టర్డ్ అధ్యక్షులుగా ఆ క్లబ్ను ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జగ్గంపేట క్లబ్ స్టార్ట్ చేస్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాకినాడ క్లబ్లో నేను సభ్యత్వం స్వీకరించడం జరిగింది. అదేవిధంగా లయన్స్ క్లబ్ జగ్గంపేట ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లయన్స్ క్లబ్ జగ్గంపేట వారు మళ్ళీ మా లయన్స్ క్లబ్ ప్రత్తిపాడును స్పాన్సర్ చేయడం జరిగింది. అప్పుడు స్పాన్సర్ చేసినప్పుడు మళ్ళీ నేను చార్టర్ ప్రెసిడెంట్గా కాకినాడ నుంచి ప్రత్తిపాడు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. సో ఆ విధంగా మా పేరెంట్ క్లబ్ జగ్గంపేట క్లబ్ అయితే లయనిజంలో నేను ఆవిర్భవించిన మా క్లబ్కు అది స్పాన్సర్ చేయబడిన క్లబ్. ఏది ఏమైనా లయన్స్ క్లబ్ జగ్గంపేట ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లయన్స్ క్లబ్ ప్రత్తిపాడు స్థాపించిన మొదటి సంవత్సరమే ఏడు క్లబ్బులు స్టార్ట్ చేసి ఈ సంవత్సరంలో మరి తొమ్మిది క్లబ్బులకు స్పాన్సరింగ్ అండ్ కో స్పాన్సరింగ్తో ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. అంతేకాదు, ప్రత్తిపాడు క్లబ్ స్టార్ట్ చేసిన ఆ ఏడు క్లబ్బుల్లో రెండు క్లబ్బుల నుంచి జిల్లా గవర్నర్ రావడం కూడా జరిగింది. సో ఈ అన్నిటికీ ప్రేరణ, ఈ అన్నిటికీ బీజం ఏది అని అంటే లయన్స్ క్లబ్ జగ్గంపేట అనే చెప్పాలి. మరొక ఆసక్తికర అంశం ఏంటంటే లయన్స్ క్లబ్ జగ్గంపేట వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ గోలి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రారంభించి అదే క్లబ్ నుంచి రంగారావు గారిని మరొక గవర్నర్గా చేసి ఆ క్లబ్ని ఆ విధంగా సాకుతూ ఈ రోజున యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై సంవత్సరాలైన సందర్భంగా కూడా ఎనభైవ వసంతంలో అదే ప్రేమ, అదే ఆప్యాయతతో ఆ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ని నడిపించిన తీరు నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా వారు ఒక సోవనీర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. నిన్న రాత్రి బాగా నేను ఎక్సైట్ అయ్యింది లయన్స్ క్లబ్ జగ్గంపేట వారు ఆ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ పిన్నును వారు రిలీజ్ చేసినప్పుడు ఆ పిన్నును ఆ డాక్టర్ గోలి శ్రీరాములు గారు ఆ వయసులో ఆయన చంటి పిల్లవాడికి చాక్లెట్ ఇస్తే ఏ విధంగా ఉంటుందో అదే ఫీలింగ్తో, అదేవిధంగా లయనిజంలోకి చేరిన కొత్త వాళ్ళకి ఆ ల్యాపిల్ పిన్ పెట్టుకుంటే ఎంత అనుభూతి ఉంటుందో అదే అనుభూతితో ఆ వయసులో ఆయన ఆ పిన్ పెట్టుకునే దృశ్యాన్ని నేను షూట్ చేద్దామంటే వీడియోగ్రాఫర్లు అట్లాగే కొంతమంది స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అడ్డు వచ్చారు. కానీ ఆ ఫీలింగ్స్ వర్ణనాతీతం. సో ఆ విధంగా ఆ వయసులో ఆ క్లబ్ను నడిపిస్తూ అనేక మందికి ప్రేరణిస్తూ ఈరోజు లయనిజం ఈ విధంగా తూర్పుగోదావరి రెవెన్యూ జిల్లా అట్లాగే విశాఖ జిల్లాల్లో అభివృద్ధి చెందింది అంటే దాంట్లో ఎక్కువ భాగం లయన్స్ క్లబ్ జగ్గంపేట వారిదే. అలాగే మరొక సంఘటన, కోడూరు రంగారావు గారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ జగ్గంపేట వారు అక్కడ నిర్మాణం చేసిన ఒక అద్భుతమైన ఐ హాస్పిటల్, అట్లాగే ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే యాభై సంవత్సరాల క్రితం జగ్గంపేట అనేది ఒక ఏజెన్సీకి ముఖద్వారం. ఏమీ లేని పరిస్థితుల్లో ఆ క్లబ్ని నడిపిస్తూ యాభై సంవత్సరాలు పూర్తి చేసిన ఆ క్లబ్కు వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ గోలి శ్రీరాములు గారికి, అట్లాగే ప్రస్తుతం బాధ్యతలు స్వీకరిస్తున్న డాక్టర్ గంగాధరం గారికి, conference committee chairman lion Kondababu గారికి పేరు పేరున మిగిలిన సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సరదాగా డాక్టర్ గారు పిన్ని పట్టుకునే సీను, అట్లాగే ఆయన మాటల నుంచి కొన్ని క్లిప్పింగ్స్ కూడా ఏంటంటే ఇప్పుడు దీంతో జత చేస్తాను. మరొకసారి మంచి అనుభూతులను మిగిల్చిన జగ్గంపేట సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
డయస్ మీద, డయస్ ముందు ఉన్నటువంటి లయన్స్ పెద్దలకు, మిత్రులకు, ఆహుతులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈవేళ మళ్ళీ నా ఎనభై ఏడవ సంవత్సరంలో ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నేను ఎందుచేత మున్ముందుగా భగవంతుడికి, మా గురుదేవుడికి, మా తల్లిదండ్రులకి నమస్కరించానంటే, వాళ్ళ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సుల చేత, తల్లిదండ్రుల యొక్క పుణ్యఫలం చేత ఈ మూడు ఉత్సవాలు చూసేటువంటి ఆయుష్ ఇచ్చాడు భగవంతుడు నాకు. ఇనాగ్రేషన్ చూశాను, సిల్వర్ జూబ్లీ చూశాను, ఇవాళ గోల్డెన్ జూబ్లీ చేస్తాను. బహుశా it is a rare opportunity given by God to me, I hope. అందుచేత నేను మీ అందరికీ ఈ యాభై సంవత్సరాలు బట్టి నాపై చూసినటువంటి ఆశాభిమానానికి ముందుగా మీకు హృదయపూర్వక నమస్కారం అర్పించుకుంటూ ఒక విషయం మీకు తేటతెల్లం చేయదలుచుకున్నాను. అదేమిటంటే, ఒక దేశ చరిత్రలోనో ఒక కాల గమనంలోనో యాభై సంవత్సరాలు పెద్ద విశేషం కాదు. బట్ ఒక ఆర్గనైజేషన్లో, ఒక మనిషి జీవితంలో యాభై సంవత్సరాల యొక్క పరిధి అంటే, కాలపరిధి అంటే చాలా చాలా ముఖ్యమైనటువంటిది, ఇంపార్టెంట్ అయినటువంటిది. I hope you all agree for it. నేను యాభై సంవత్సరాల్లోనూ కూడా నేను స్థాపించినటువంటి క్లబ్బు రజతోత్సవానికి కొంతమంది ఉన్నారు. ఈవేళ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్కి ఈ చార్టర్ మెంబర్గా నేను ఒక్కనే మిగిలాను. ముప్పై వేల మంది మెంబర్లు ఉన్నటువంటి లయన్స్ క్లబ్లో భగవంతుడు నాకే ఇచ్చాడు ఈ ఆయుష్. అందుచేత ఆ భగవంతుడికి నేను హృదయపూర్వకమైన నమస్కారం అర్పించుకుంటున్నాను.